Hello my dear ladies, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీరు సపోర్ట్ చేశారు ఎలాగంటారా, నేను ఈ బిజినెస్ ఇప్పుడు 2 మంత్స్ అవుతుందండి స్టార్ట్ చేసి. ఈ 2 మంత్స్లో అంతకుముందు నాది 317 సబ్స్క్రైబర్స్ ఉండే, ఇప్పుడైతే నాకు 449 వరకు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. సో నిజంగా అది చాలా నేనైతే గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఇంత తక్కువ టైంలో మనకి నా వరకు 100 సబ్స్క్రైబర్స్ అంటే ఓకే, చాలా గ్రేట్ అనే అనుకుంటాను. అండ్ ఎందుకు లాంగ్ వీడియోస్ పెట్టడం లేదంటే, లాంగ్ వీడియోస్ పెడుతుంటే వ్యూస్ రావట్లేదండి. అంటే మన వీడియో అనేది వెళ్ళడం లేదనమాట, రీచ్ అవ్వట్లేదు. షార్ట్స్ అయితే త్వరగా వెళ్తున్నాయి, సో that మనకి సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారనమాట. ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అంటే త్వర త్వరగా సబ్స్క్రైబర్స్ వస్తున్నారనమాట. సో అందుకని చెప్పేసి నేను షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్ కూడా చేద్దామని ఎప్పుడన్నా ఇలా ఓపెనింగ్ వీడియోస్ అట్లా పెడుతున్నాను. బట్ కాదు, షార్ట్స్ కాదు, లాంగ్ వీడియోస్ అయితేనే మనకి బెస్ట్ అనమాట. సో ఇవి 2 పార్సిల్స్ అయితే వచ్చేసాయండి. ఇవైతే నేను ఓపెనింగ్ వీడియో చేయడానికి కూర్చున్నాను. అండ్ సో ఓపెన్ చేస్తే శారీ ఒకటి ఫస్ట్ ఈ కలర్ అయితే వచ్చిందండి. ఏమంటారు దీన్ని, మనకి బ్లూ నెమలికంఠం కలర్ ఉంటుంది కదా, సో ఆ కలర్ అనమాట. With satin border and tassels అయితే వచ్చేసాయి. సో నేను ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి నేను వీడియో అయితే చేస్తానండి కంపల్సరీగా నెక్స్ట్ వీడియోస్లో. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి లైట్ ఎల్లో కలర్ షేడ్ అట్లా వచ్చింది. ఇది కూడా సాటిన్ బోర్డర్ శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి గ్రీన్ అండ్ రెడ్ కలర్ అనమాట. ఇది కూడా మనకి సాటిన్ బోర్డర్ విత్ టెజల్స్ అనమాట. సో ఈ శారీ ఇలా వచ్చేసింది, green colour, dark green colour ఉంది కదా, సో అదనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఇది light white, I mean light cream colour ఉంటుంది కదా, లేదంటే లైట్ యాష్ కలర్ ఆ టైప్ అనమాట. అది కూడా ఇవి సాటిన్ బోర్డర్ శారీస్. నాకు satin border saris last time మనం తెప్పించినప్పుడు మోస్ట్లీ అయిపోయాయండి. చాలా అంటే చాలా బాగా సేల్ అయ్యాయి అనమాట. సో అందుకని చెప్పేసి తెప్పించాను అనమాట. ఇక్కడ క్లిప్పు మిస్ అయిపోయిందండి చూసారా, ఫస్ట్ వీడియోకి ఈ వీడియోకి గ్యాప్. అంటే ఈ వీడియోస్ ఇవి ఓపెన్ చేసేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయ్యింది. సో అది ఎట్లా మిస్ అయిందనేది నాకు అర్థం కాలేదనమాట, లేదు. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా అటు సైడ్ కలర్స్ మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయండి. అసలు మంచి మంచి కలర్ కాంబినేషన్స్, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ that మన బడ్జెట్ రేంజ్లో ఆ శారీస్ మన బడ్జెట్ రేంజ్లో అంటే అసలు నిజంగా చాలా అంటే అసలు అదిరిపోయింది అంతే అండి, సూపర్గా ఉన్నాయి. మంచి ఏమంటారు జరీ బోర్డర్ ఉంటుంది కదా, అదైతే వచ్చాయన్నమాట. ఆ శారీస్ పక్కన ఉన్నాయి కదా, నా లెఫ్ట్ సైడ్లో ఉన్న శారీస్. అండ్ రైట్ సైడ్లో ఉన్నాయి కూడా మనకి డైలీ వేర్ శారీస్ కూడా వచ్చాయి. అండ్ ఇప్పుడు నువ్వు ఓపెన్ చేసే శారీస్ సాటిన్ బోర్డర్ శారీస్ అనమాట. ఇదైతే పార్సల్ నాకు నచ్చలేదండి. వాళ్ళు ఎలా అంటే అలా వేశారనమాట. నెక్స్ట్ టైం నేను కంపల్సరీగా చెప్తాను. నాకైతే అసలు నచ్చలేదు. నా ఫేస్ చూస్తున్నారు కదా, అలా అనమాట. నాకు అస్సలు నచ్చలేదు. వాళ్ళు ఎలా అంటే అలా పెట్టేశారు. శారీస్ అన్ని ఫోల్డింగ్స్ పోయాయి. ఒక సైడ్ అట్లా ఏంటో అలా వేసేసారనమాట. నేను ఈసారి ఖచ్చితంగా చెప్తాను, అలా అయితే పంపించొద్దని. ఈవెన్ వాటికి కవర్స్ కూడా లేవండి. నార్మల్గా మన శారీ కవర్స్ ఉంటాయి కదా, అవి కూడా లేవన్నమాట. దూరం నుంచి వచ్చేవి కదా, మనకి కొంచెం మంచిగా వస్తే కనీసం ఫోల్డింగ్ అన్నా నీట్గా లేదనమాట. అలా వచ్చాయి. నాకు అస్సలు అంటే అస్సలు నచ్చలేదు పార్సిల్లో అలా వేయడం. ఇప్పుడు ఈ బాక్సెస్ ఉన్నాయి కదా, ఇది ఓకే, ఇవి అంటే I mean ఇవి ఓకే కాదు, ఇవి బాగున్నాయి. అట్లా పంపడం నాకు అసలు నచ్చలేదు. నెక్స్ట్ టైం వాళ్ళకి చెప్తానన్నమాట. అండ్ ఈ శారీస్ వచ్చేటప్పటికి మనకి జరీ లైన్స్ వస్తాయి కదా మిడిల్లో. లాస్ట్ టైం తెప్పించాను, బట్ వీడియో చేయడానికి అస్సలు అవ్వలేదండి. ఆ శారీస్ అయితే నాకు అయిపోయాయి కూడా శారీస్. అండ్ ఈ శారీస్ కూడా సేమ్ అవే, బట్ మనకి ఇవి షేడెడ్ వస్తాయి అన్నమాట. 2 షేడ్స్ అయితే వస్తాయి, పైన లైట్ కలర్, కింద కొంచెం డార్క్ కలర్ అలా వస్తాయి అన్నమాట. కలర్స్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ అండ్ పైన కూడా లైట్ బేబీ పింక్ అట్లా వస్తుందన్నమాట. సూపర్ ఉన్నాయి కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేటప్పటికి మనకి లైట్ కనకాంబరం కలర్ షేడ్ ఉంటుంది కదా, సో అలా ఉంటుందన్నమాట. అండ్ ఈ కలర్ వచ్చేటప్పటికి సో సైడ్ కలర్ అది చూపిస్తున్నాను కదండి, ఇవే మోడల్ అండి. నేను లాస్ట్ టైం తెచ్చినవి. అందులో అదొకటి, అది ఇంకొకటి ఏదో మిగిలినట్టుంది. సో అంతే. అబ్బా సూపర్గా ఉందండి. ఇదైతే మంచి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చి నేను మొత్తం ఆ శారీ మొత్తం ఓపెనింగ్ వీడియో అయితే షూర్ అండి, ఖచ్చితంగా చేసి నేను షార్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ లాస్ట్ కలర్ వచ్చేటప్పటికి మనకి బా ఎల్లో అండి. అసలు ఆ ఎల్లో కూడా మంచి గంధం కలరు, అదే కదా గంధం లెమన్ ఎల్లో లేదా లెమన్ ఎల్లో కాదు గంధం కలర్ అనుకుంటా. సో చాలా అంటే చాలా బాగున్నాయి అండి. సో ఈ శారీస్ అన్నీ కూడా నేను ఖచ్చితంగా లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అయితే చేస్తాను. ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.